ఈ మధ్య ప్రతి ఇంట్లో కూడా నోరారా అమ్మా నాన్నగారు అని పిలవడం చాలా తక్కువ అయిపోయింది. ఉన్నారు, పిలిచేవాళ్ళు ఉన్నారు, అమ్మా నాన్న అని పిలిచేవాళ్ళు చక్కగా ఉన్నారు నోరారా. కానీ ఎక్కువ శాతం మమ్మీ డాడీ, నాన్న నాన్న తండ్రిని పట్టుకుని నాన్న అనే ఏకవచనం. ఏమిటి నాన్నగారు ఏమిటి నాన్న అని పిలవకూడదా? ఏ అంతా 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 బహువచనంలో పిలవాలా తండ్రిని అనే మాటలు. లేదు, మా పిల్లల్ని కార్పొరేట్ స్కూళ్ళల్లో చదివిస్తున్నామండి, అక్కడంతా ఇంగ్లీష్ మీడియమే కాబట్టి అంతా ఇంగ్లీష్ మీడియమే కాబట్టి మమ్మీ డాడీ ఈ మాటలు. మమ్మీ డాడీ అంటే అసలు ఏమన్నా ఒక అర్థం ఉందా? మమ్మీ అంటే ఏమిటి? చచ్చిన శవం అని అర్థం. మన సనాతన హైందవ ధర్మంలో తల్లిని అమ్మా అని నోరారా పిలవడానికి, తండ్రిని నాన్నగారు అని పిలవడానికి ఏం మాయరోగాలు వస్తున్నాయి? దయచేసి ఇలా మాట్లాడుతున్నందుకు క్షమించండి. తల్లిదండ్రుల్లో ముందు ఉంటుంది ఏదైనా సరే. మనం నేర్పించాలి పిల్లలకి, పిల్లలది కాదు తప్పు. మనం నేర్పించి, అయ్యా మనం చిన్నప్పటి నుంచే పిల్లలకి తల్లి తండ్రులతో ఎలా మెస మెసగాలి, ఎలా మాట్లాడాలి అనే విషయం మనం నేర్పించాలి. మనది తప్పు, వాళ్ళని కాదు. ఒకళ్ళు అంటారు, ఎరా నాయనా ముడ్డు కిందకు ముప్పై ఎనిమిది ఏళ్ళు నలభై ఏళ్ళు వచ్చినా కూడా ఇంకా తండ్రిని పట్టుకుని నాన్నగారు అని పిలుస్తావు, ఏం మాయరోగం, పిలిస్తే తప్పేమిటి? నాన్నగారు అంటే పిలిస్తే, జన్మనిచ్చిన తండ్రిని బహువచనంతో పిలిస్తే, గౌరవ గౌరవార్థంతో పిలిస్తే తప్పేమిటి? అది కూడా తప్ప. ఏకవచనంతో పిలవాల? ఒసే అమ్మా, ఒసే అమ్మా, ఒసే మమ్మీ, ఏమయ్యో నాన్న, ఇవా పిలుపులు. దయచేసి పిల్లలకి చిన్నప్పటి నుంచే నేర్పించండి, ఎవరితో ఎలా మస మసలాలి, ఎవరిని ఎలా గౌరవార్థంతో పిలవాలి అని మనం చిన్నప్పటి నుంచే నేర్పిస్తే పిల్లలకు కూడా తెలుస్తుంది. మన సాంప్రదాయాల్ని చిన్నప్పటి నుంచే మన సాంప్రదాయాల్ని, విలువలని, బంధుత్వాల్ని పిల్లల్ని కూడా చిన్నప్పటి నుంచి బంధువుల మధ్యలో చక్కగా తిప్పండి. తిప్పితే వీడు ఏమవుతాడు, వీడు నీ తండ్రికి తల్లిదండ్రులకి వీడు వీళ్ళు ఏమవుతారు, కాబట్టి నీకు వాళ్ళు ఏమవుతారు. తర్వాత పిల్లల్ని బంధువుల మధ్యలో తిప్పితే బాంధవ్యాలు, బంధుత్వాలు తెలి తెలియజేయండి పిల్లలకి. అయ్యా, ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.